వైశాఖ మాస శుక్లపక్షంలో వచ్చే మోహిని ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఇది సూర్యపురాణంలో మహాత్మ్యంతో కూడినది. ఈ రోజు ఉపవాసం మరియు విష్ణు పూజ ఎంతో ఫలదాయకం. ఓ జనార్దన, వైశాఖ శుక్ల ఏకాదశికి పేరు ఏమిటి? దాని ఆచరణ వల్ల లభించే ఫలితమేమిటి? ఓ ధర్మనందన, వశిష్ఠుడు శ్రీరామునికి చెప్పిన కథను నేనిప్పుడు చెబుతాను, సావధానంగా విను. సీతమ్మ వియోగంతో వేదనలో ఉన్న శ్రీరాముడు వశిష్ఠుణ్ణి అడిగాడు. ఓ గురుదేవా, పాపాలను తొలగించే శ్రేష్ఠ వ్రతాన్ని వివరించండి. వశిష్ఠుడు అన్నాడు, శ్రీరామ, మోహిని ఏకాదశి వైశాఖ శుక్లపక్షంలో వస్తుంది. ఇది పాపహారిణి, మాయ తొలగించే మహావ్రతం. ఇది మనిషిని పవిత్రుడిగా మార్చగలదు.
భద్రావతి అనే నగరాన్ని ద్యుతిమానుడు అనే రాజు పాలించేవాడు. అతడు చంద్రవంశానికి చెందినవాడు, ధర్మనిష్ఠుడు. ఆ నగరంలో ధనపాలుడు అనే విష్ణుభక్తుడు నివసించేవాడు. వైశ్యుడైన అతడు ధర్మబద్ధంగా సంపదను వినియోగించి సేవ చేశాడు. అతనికి ఐదుగురు కుమారులు ఉన్నారు. అందరిలోనూ దుష్టబుద్ధి అత్యంత పాపాత్ముడు. వేశ్యలు, మద్యపానం, దొంగతనాలు అతని స్వభావం. తండ్రి ధనాన్ని దుర్వినియోగం చేసి కుటుంబాన్ని విడిచిపోయాడు. రాజు అతనికి దేశ నిబంధం విధించగా అతడు అడవిలోకి వెళ్లి పశుపక్షులను చంపుతూ మాంసాహారిగా జీవించాడు. పాపాల బారిన పడి జీవితం విలయమయ్యింది. ఒకరోజు దుష్టబుద్ధి కౌండిన్య ఋషి ఆశ్రమానికి వచ్చాడు. ఆ ఋషి స్నానం చేసి వస్తున్నప్పుడు అతని వస్త్రం నుంచి నీటి చుక్క దుష్టబుద్ధి మీద పడింది. దాంతో అతని పాపాలు తొలగిపోయాయి. పాపాలకు పశ్చాత్తాపంతో ముడిపడిన దుష్టబుద్ధి కౌండిన్య ఋషిని ప్రార్థించాడు.
ఆ ఋషి ఇలా చెప్పారు: Mohini Ekadashi వ్రతం మాయను తొలగిస్తూ దీన్ని ఆచరించు. దుష్టబుద్ధి కౌండిన్య ఋషి చెప్పిన విధంగా మోహిని ఏకాదశి వ్రతాన్ని పాటించాడు. ఆ వ్రతఫలంతో అతడు పునీతుడై గరుడ వాహనంపై వైకుంఠానికి వెళ్ళాడు. Mohini Ekadashi వ్రతం పుణ్య ఫలితాలు యజ్ఞాదుల కన్నా శ్రేష్టమైనవి.